హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. స్వీట్ తినాలనిపించినప్పుడు సింపుల్గా తయారు చేసుకునే ఒక హెల్దీ స్వీట్ ఐటమ్ అండి ఇది. జీడిపప్పు చిక్కీ అంటారు. ఇది ఎక్కువ మనకి ప్రకాశం డిస్టిక్ సైడ్ ఎక్కువ దొరుకుతుంది కదండి. జీడిపప్పు పాకం అని లేదంటే జీడిపప్పు అచ్చు అని అంటారు కదా. దీన్ని నేను ఇంట్లో ఈజీగా తయారు చేసుకున్నానండి. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో, అచ్చు కూడా చాలా బాగుంటుంది. ఇది హెల్త్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి ఇది తినడం వల్ల. దీన్ని ఎలా తయారు చేశాను అనేది మీతో ఒక వీడియో రూపంలో చూపిస్తానండి. దీనికోసం ముందుగా జీడిపప్పులు అనేవి మనకి ఒక పావు కిలో జీడిపప్పులు తీసుకోవచ్చండి. పావు కిలో జీడిపప్పు లేదంటే కనుక ఒక కప్పు జీడిపప్పు తీసుకోవచ్చండి. నేనైతే ఒక కప్పు జీడిపప్పు తీసుకున్నాను. ఒక కప్పు జీడిపప్పు తీసుకొని వాటిని బద్దల్లా తీసుకున్నాను. లేకపోతే అవి గుండ్లు అనుకోండి, గుండ్ల వల్ల ఏమవుతుందంటే లోపల పురుగు ఉంటే మనకు అది తెలియదు కాబట్టి ఇలా బద్దల్లా చేసుకొని చూసుకోవాలండి. పురుగు ఉందో లేదో చూసుకొని నీట్గా ఒలిచిపెట్టుకోవాలి. ఒక కప్పు జీడిపప్పుకి నేను ఒక కప్పు బెల్లం వేసాను. అంటే ఈక్వల్గా ఉంటుంది కాబట్టి వేసుకున్నానండి. లేదంటే కనుక తగ్గించి కూడా వేసుకోవచ్చు. ఒక కప్పు జీడిపప్పుకి హాఫ్ కప్పు వేసుకోవచ్చండి బెల్లం అనేది. తర్వాత ఏం చేశానంటే బాండి పెట్టుకొని ఒక 4 స్పూన్లు ఆయిల్ హీట్ చేసుకున్నానండి. ఆయిల్ కాకపోతే నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయ్యే లోపల ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి వెన్న రాసుకొని పెట్టుకుంటున్నానండి. నెయ్యి రాసుకొని అప్లై చేసుకొని పెట్టేసుకున్నాను, పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ లోపల ఆయిల్ హీట్ అయిపోయింది కాబట్టి ఈ ఒక కప్పు జీడిపప్పు అనేది వేయించేసుకుంటున్నాను. జస్ట్ ఒక 2 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుందండి. ఇవి క్రంచీగా అవుతాయి. ఆ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు బెల్లం తీసుకొని దానిలోకి కొంచెం వాటర్ పోసేసుకొని ఉండపాకం చేసుకోవాలండి. బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత బెల్లాన్ని వడకట్టుకోవాలి. దీని లోపల ఏమైనా ఇసుక లేదంటే దుమ్ము ఏమైనా ఉంటే కనుక అవి పోతుంది కాబట్టి నేను ఇలాగా వడకట్టుకున్నానండి. పాకం కూడా చూసారా, నాకు ఒక కప్పు పాకం వచ్చింది. ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు పాకం వచ్చిందండి ఇది. ఇలా వడకట్టుకున్న దీనిలోకి చూడండి ఎంత డస్ట్ వస్తుందో, అదంతా పక్కన పెట్టేసి మళ్ళీ అదే ప్యాన్లోకి పాకం వేసేసి ఉండ పాకం వచ్చేంత వరకు పాకాన్ని మరిగించుకోవాలి. ఈ లోపల ఒక 2 యాలకులు దంచుకొని వేసుకుంటున్నాను. అలానే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటున్నానండి. వెంటనే మనకి అచ్చు పొయ్యంగానే పైకి రావడానికి అనమాట, బాండికి అతుక్కోకుండా ఉంటుంది కదా, అందుకని నేను ఇప్పుడు ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని మనకి అరిసెల పాకం ఎలా ఉంటుందో అలా చేసుకోవాలండి. గట్టిగా పాకం చేసుకోవాలి. కొంచెం తీసుకొని వాటర్లోకి వేసుకొని ఉండపాకం వచ్చిందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలి.
జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే కాలుతుంది కాబట్టి అది వేడిగా ఉంటుంది. ఇలా చూడండి, ఇలా ఉండ పాకం వచ్చింది కదా, ఇలా ఉండని ఇలాగా వేస్తే సౌండ్ వస్తుందండి. అట్లా చేసుకోవాలి. అలా చేసేసుకున్న తర్వాత ముందుగానే వేయించి పెట్టుకున్న ఇవి ఉన్నాయి కదా జీడిపప్పులు అనేవి, జీడిపప్పులు కూడా వేసేసేసుకొని మొత్తం కలిపేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టేసుకోవాలండి. ముందుగా నెయ్యి రాసిన ప్లేట్ ఉంది కదా, ఆ ప్లేట్లోకి పోసేసుకోవాలి. వెంటనే పోసుకోవాలి, లేకపోతే అది గట్టి పడిపోతుంది పాకం అనేది. ఇంకా మనకి నచ్చిన షేప్లోకి అచ్చు అనేది పోసుకోవచ్చండి. ఇది వెంటనే ఆరిపోతుందండి. ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేస్తే కనుక గాలికి అదే ఆరిపోయి అచ్చు ఎలా అంటే మనకి ఇలా తీయంగానే వచ్చేస్తుంది అచ్చు అనేది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ జీడిపప్పు చిక్కీ అనేది రెడీ అయిపోయిందండి. జీడిపప్పు అచ్చు అనేది ఇది పిల్లలకి పెట్టిన పెద్దవాళ్ళకి తిన్నా కానీ చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ జీడిపప్పు పాకం మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Thank you.